హలో అండి, ఈరోజు మా చిన్న kitchen tour అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓపెన్ కిచెన్ అండి, ఇది మా రెంట్ హౌస్ కిచెన్ అనమాట. సో చాలా సింపుల్గా నేను ఎలా సర్దుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. హాయ్ అండి, ఈరోజు సింపుల్గా మా kitchen tour అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఓపెన్ కిచెనే, అంటే మాది ఓన్ అయితే కాదు, ఇది రెంట్ హౌస్లోనే. నేను ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. అందరూ మనకి కిచెన్ అంటే ఆడవాళ్ళకి ఇంకా మనకు ఉదయం లేచినప్పటి నుంచి ఎక్కువ స్పెండ్ చేసేది మనం కిచెన్లోనే కదా, ఆ విషయం అందరికీ తెలుసు. మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా కానీ ఈ కిచెన్లోనే చాలామంది మనసులో మనసులోనే మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు కదా. నేనైతే చాలాసార్లు కిచెన్లోనే ఏడ్చిన రోజులు, కన్నీళ్ళు తుడుచుకున్న రోజులు చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే నేను మీకు బోరు కొట్టకుండా అయితే త్వర త్వరగా చూపిస్తాను. నార్మల్గానే నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉండేది, కాకపోతే ఏంటంటే నేను ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి పైన అండి. పైన నార్మల్గా మాది ఒక కూలర్ ఉంటుంది. మాకు ఏసీ కొన్న తర్వాత ఈ కూలర్ అనేది మేము పైన పెట్టుకున్నాము. ఇంకా మనకు పనికిరానివి వాడనివి అయితే పైన పెట్టుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి అర్మార్ అండి. ఈ అర్మార్లో పైన వచ్చేసి మనకి ఈ ఇది ఉంది కదా, ఇది సైజు మనకి క్యాన్లు ఉంటాయి కదా, అలా ఒక ఫోర్ సెట్ క్యాన్లు తీసుకున్నాం అనమాట. అవే వెనకున్నాయండి. ఇంకొక క్యాను ఇలాంటిది పెద్దది ఒకటి, ఇవి పైన పెట్టుకున్నాను, పెద్దవన్నమాట. ఈ వరకు పైన పెట్టుకున్నాను. సెకండ్ది వచ్చేసి కొంచెం ఇవి చూసారు కదా, ఓ పెద్ద పెద్ద గిన్నెలు, ఎప్పుడన్నా పప్పులు అవి వేసినప్పుడు, బియ్యం పిండి అవి వేసినప్పుడు ఈ గిన్నెలు వాడటానికి, వీటిలో ఏదైనా అప్పడాలు కానీ ఇవి ఏదైనా పెట్టుకోవటానికి, ఇవి నార్మల్గా వాడటానికైతే ఇవి. ఇంకా రెగ్యులర్గా మనకి టీ గ్లాసులు కానీ, తాగే గ్లాసులు కానీ, అలానే గిన్నెలు ఇవన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా గ్లాసులు, గిన్నెలు గిన్నెలు నార్మల్గా తక్కువే ఉంటాయి. అవి సామాన్యం కొన్నాక నుంచి వాటిని తోమలేకపోతున్నాము. ఇగండి నార్మల్గా మనకి బాక్సులు కానీ ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి రెగ్యులర్గా మనము మామూలుగా రోజు ఉదయాన్నే అన్నము ఎక్స్ట్రా ఉన్నా కానీ అన్నం పెట్టుకోవటానికి, కూరలు పెట్టుకోవటానికి ఇవన్నీ ఇక్కడ నార్మల్గా చిన్న చిన్న గిన్నెలు ఉంటాయండి. మిక్సీలు కూడా నేను ఇక్కడే పెట్టుకున్నాను. ఇంకా ఈ మూడు వచ్చేసి స్టీల్ ఉంటాయండి, నాలుగు నాలుగు పైన ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇంకా ఇది వచ్చేసి ప్లాస్టిక్ అనమాట. ఓన్లీ ప్లాస్టికే ఇక్కడ నేను పెడతాను. ఇప్పుడు ప్లాస్టిక్ ఇవి అలానే అల్యూమినియం వాడొద్దు అని చెప్తున్నారు కదా, నేనైతే ప్లాస్టిక్ కొనటం కూడా మానేశాను. ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్వే ఉంటుంది. ఇక్కడ జాడీలో పచ్చడి ఉందండి, ఈ జాడీని ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకోటి వెనక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఓవెన్ బౌల్స్ అనమాట, మైక్రో ఓవెన్ బౌల్స్ ఉంటాయి. ఇంకా మిగతా అన్నీ హాట్ బాక్సులు, ఇంకా అన్నీ నార్మల్గా ఉంటాయండి. ఇవి ఆనియన్ కట్టర్ అవి ఉంటాయి. కింద కూడా అంతేనండి. కింద వచ్చేసి వాటర్ బాటిల్స్ ఉంటాయి అన్నమాట. ఈ బాటిల్స్ ప్లాస్టిక్ వాడకూడదనేసి నేను సెల్లో ఒకటి, మిల్టన్ ఒకటి తీసుకొని ఇంకా అవే వాడుతూ ఉంటాము. ఇది వచ్చేసి ఈ ఈ మొత్తం నాది బేకింగ్ ఐటమ్స్ అండి. పెద్ద బాస్కెట్, ఈ బాస్కెట్లో సర్దుకున్నాను అనమాట నేను. ఇది వచ్చేసి కూరగాయల కట్ట అనమాట. ఈ మొత్తం కూడా చూసారా, ఇవన్నీ కూడా బేకింగ్ ఐటమ్స్ అండి. బేకింగ్కి సంబంధించినవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నాను. నేను బేకింగ్ నేర్చుకుంటున్నాను ప్రస్తుతానికైతే, ఇప్పుడు ఆపేసాను. కేకులు చేసిన కాంచి కేకులు తినటం నేనే ఎక్కువ అయిపోతుంది. సో ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు, నేర్చుకుంటున్నాను. ఇవి వచ్చేసి మామూలుగా రెగ్యులర్గా మనకి బిందెలు అనమాట, ఇదేనండి. ఇంకా ఇవన్నీ వచ్చేసి డబ్బాలు ప్లాస్టిక్ ఇవి. అంటే మనకి సొంత ఇల్లు కాదు కదా, రెంట్ హౌస్ కదా, మనం ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కున్నా కానీ గమ్మున పగిలిపోయినాయి అనుకోండి, వృధా అయిపోతాయి కదా. ఒక మంచి సొంత ఇల్లు వచ్చిన తర్వాత అన్నీ కూడా ప్లాస్టిక్ అన్నీ తీసేసి మంచిగా సర్దుకోవాలని ఆశ అనమాట. ఇంక మామూలుగా రెగ్యులర్గా వాడుకునేవే అవన్నీ. ఇవన్నీ ఇవి కూడా అంతేనండి, ఇడ్లీ రవ్వ ఇవన్నీ నార్మల్గా ఇంట్లో సరుకులు ఉంటాయి కదా, అవేనమాట. ఇది మాత్రం పచ్చలకండి, ఎందుకంటే ప్లాస్టిక్ ఇది వాడకూడదు కదా. తినేవాటికి ప్లాస్టిక్ అల్యూమినియం చాలా వరకు తగ్గించేసాము. అందుకే ఈ సీసాల్లోనే పచ్చళ్ళు రెండు సీసాల్లో పెట్టుకుని తింటామన్నమాట. ఇంక ఈ పైన అన్ని నార్మల్గా రోజు వాడుకున్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం దగ్గరగా ఉంటాయి కదా, ఎందుకంటే ఇక్కడ గ్యాస్ ఉండిద్ది, ఇవి దగ్గరగా ఉంటాయని. ఇవి కూడా నేను మనము ఇదివరకు మేము పచ్చళ్ళు లేనప్పుడు తీసుకొచ్చుకున్న చిన్న చిన్న పచ్చళ్ళ సీసాలు నేను డిమార్ట్లో కొన్నాయి. ఇవన్నీ కూడా నార్మల్గా రెగ్యులర్గా మనకి సరుకులు ఉంటాయి కదండి, మనం వాడుకోగా మిగతా సరుకులన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాం అన్నమాట. ధనియాల పొడి, జీలకర్ర పొడి, టీ పొడి, ఇవి సీడ్స్, వెనక మెంతులు, ఇంకా అవన్నీ రెగ్యులర్గా వాడుకున్నాయి అన్నమాట. ఇది ఇది వచ్చేసి మా ఓవెన్ అండి. సో మాది సామ్సంగ్ ఓవెన్ తీసుకున్నా కానీ చాలా తక్కువ వాడతాము. ఇక్కడ మాత్రం నేను టిష్యూ కూడా పెట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం నూనె కానీ ఏదన్నా పడినప్పుడు ఈజీగా తుడుచుకోవటానికి. ఇది వచ్చేసి హ్యాండ్ బ్లెండర్ అండి. మనము ఎప్పుడన్నా మజ్జిగ చేసుకోవటానికి కానీ, ఇది నెయ్యి తీసుకోవటానికి కానీ ఎక్కువసేపు మనం చేతులతో పని లేకుండా దాంతో ఫైవ్ మినిట్స్ చేసేస్తే మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి పోపుల డబ్బా అనమాట, నేను ఇలా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మిక్సీ. ఇంక ఇవన్నీ కూడా ఇదివరకు ప్లాస్టిక్ జగ్గు ఉండేది, తీసేసి ఇలా స్టీల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉప్పు మాత్రం నేను రెండు జాడీల్లో పెట్టుకుంటాను, ఎందుకంటే ఇది వచ్చేసి మిక్సీ కొట్టుకుంటాను. ఇది వచ్చేసి మామూలుగా కల్లుప్పు. ఇక్కడ ఒక చిన్న జాడీ ఉంది, దాంట్లో కూడా పచ్చడి ఉండిద్దండి. ఇది నెయ్యి, ఇది ఇది వచ్చేసి నూనె అనమాట. దీంట్లో మామూలుగా ఏదైనా పూరీలు అట్లా వేసుకున్నప్పుడు దీంట్లో వేసుకుంటాను. త్వరగా వాడేసేస్తాను నూనె, ఎక్కువగా మళ్ళీ మళ్ళీ రిపీట్గా వాడకూడదు కదా అది. ఇది నేను విఆర్కే గారు డైట్ చేసినప్పుడు కొబ్బరి నూనె అండి, వీరమాచినేని సార్ డైట్ ఆపేసాను నేను. ఇక్కడ వచ్చేసి మనకి అన్నీ ఉంటాయండి, చాకులు, అలానే మనకి ఇదిగోండి ఇవి ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. పప్పుది ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి మా గ్యాస్, ఇది ప్లాట్ఫామ్. ఇదిగోండి, ఇది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇవి వచ్చేసి వాడనివ్వండి, వాడనివి అక్కడ పెట్టాను అనమాట. ఇది వాటర్దండి, ఇది మర్చిపోయాను, ఇది రావట్లేదు పేరు. చిన్న బిందె ఒకటి, ఇది ఇత్తడివి అనమాట, ఇక్కడ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మొత్తం కూడా ఈ సీసాలన్నీ చిన్న చిన్న సీసాలు మొత్తం కూడా బిర్యానీ ఐటమ్స్ అండి. ఎందుకంటే మా గ్యాస్ ఇక్కడ ఉండేది కదా, సో ఇక్కడ బిర్యానీ ఈజీగా అందుకోవచ్చు అనేసి. ఇది షింకు, కటరు. ఇదిగోండి మాది వాటర్ ప్యూరిఫైర్ చిన్నది, ఎందుకంటే మాకు వాటర్ చాలా ఇబ్బంది అయిపోయిద్దండి, అందుకే వాటర్ది. ఇది వచ్చేసి కటర్, ఇది వచ్చేసి కూరగాయలు కట్ చేసుకుంటాం కదా అది. పైన వాడని పెడతాము. ఇవన్నీ కూడా కంచాలు, ప్లేట్లు ఇవన్నీ అండి. ఇదిగోండి ఇవి మొత్తం కూడా గరిటెలు మొత్తం ఎన్ని కావాల్సింటే అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇవన్నీ కూడా కప్పులు, రెగ్యులర్గా మేము టీ తాగటానికి, ఏదో ఒకటి తాగటానికి, ఈ మైక్రో ఓవెన్లో పెట్టుకోవటానికి చిన్న చిన్నవి. నార్మల్గా ఇవన్నీ కూడా ప్లేట్లు. కింద వచ్చేసి మనకి బియ్యపు రమ్ము ఒకటి ఉంటుంది, బిందె మేము వాడలేదని బిందె అక్కడ పెట్టేసాము. ఇక ఇక్కడ వచ్చేసి సోపులు ఇవన్నీ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే బాస్కెట్ పెట్టి దాంట్లో పెట్టాము. సిలిండరు ఇవి వచ్చేసి నార్మల్గా నేను అల్యూమినియం అనేది కొంచెం అవాయిడ్ చేశానండి. వెనకున్నాయి మొత్తం అల్యూమినియం అనమాట. అవి మొన్నటిదాకా వాడేదాన్ని తీసేసాను. అవి తీసి వెనక పెట్టాను అన్నీ. ప్రస్తుతానికి అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి అవసరమైన కొనుక్కొస్తూ ఉంటాను. ప్రస్తుతానికి కూర వండుకునేది ఒకటి లేదు, ఎందుకంటే బాండి ఇవన్నీ కొన్నాను కానీ కూర వండుకునేది ఒక సైజుల వారీగా తీసుకోవాలి. కుక్కర్ కూడా తీసేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఆయిల్ can ఉండిద్ది, ఆనియను, గ్రైండరు. సో ఇదేనండి సింపుల్గా మాది చిన్న కిచెన్ అనమాట. ఇదిగోండి, సింపుల్గా ఉండిద్ది. మాకు ఈ సామాన్ సరిపోయిద్ది. సామాన్ ఎక్కువగా ఉన్నా కానించి తోమే ఓపిక అస్సలు ఉండట్లేదు. అందుకే ఏది కావాలో అదే కొనుక్కున్నాం అన్నమాట. చూసారు కదండి, మొన్ననే మొత్తం సర్దుకున్నాను. సమ్మర్లో బాగా దుమ్ము వచ్చేసిద్ది, నీట్గా సర్దుకున్నాను. ఇంకా నేను సర్దుకొని కూడా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. సరేలే మొత్తం సర్దుకున్నాం కదా, ఒకసారి ఫుల్ వీడియో కూడా తీసి మన వ్యూవర్స్కి కూడా చూపిద్దాం అన్నట్లుగైతే ఈరోజు వీడియో చేశానండి. నేను ఎలా కిచెన్ సర్దుకున్నాను అనేది మీరు కామెంట్స్లో తెలుపుతారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పోతూ పోతూ ఒక లైక్ చేసి వెళ్ళండి.